నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని బేతనియ ఫెలోషిప్ చర్చ్లో క్రిస్మస్ పండుగను భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ సందర్భంగా చర్చి ప్రాంగణం పండగ శోభతో కలకలలాడింది. సందర్భంగా క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ప్రభువైన యేసుక్రీస్తు బోధనలను స్మరించుకున్నారు. చర్చిలో జరిగిన ప్రత్యేక ఆరాధన కార్యక్రమాలు భక్తులను ఆధ్యాత్మికంగా ఉత్తేజపరిచాయి. చిన్నారుల ఆట పాటలు, క్రిస్మస్ గీతాలు, సందేశాలతో వేడుకలు మరింత ఆహ్లాదకరంగా మారాయి. పండగ సందర్భంగా క్రైస్తవులు వారి కుటుంబ సభ్యులతో చర్చికి తరలివచ్చి ప్రార్థనల్లో పాల్గొన్నారు. సందర్భంగా చర్చ్ పాస్టర్ తిమోతిరాజు మాట్లాడుతూ ప్రపంచం మొత్తం క్రిస్మస్ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించబడుతున్నాయని, చర్చిలో పలు గ్రామాల నుండి ప్రజలు పాల్గొని ప్రత్యేక ప్రార్థన నిర్వహించారని, సందర్భంగా గ్రామ ప్రజా ప్రతినిధులు, నాయకులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారని, వారికి ప్రభుదయ చూపాలని కోరుతూ దేశ ప్రజలందరూ శాంతి మార్గంలో నడుస్తూ సోదరభావంతో జీవించాలని యేసు సందేశమని పేర్కొన్నారు. ప్రపంచ శాంతి, ప్రజల ఐక్యత కోసం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించినట్లు తెలిపారు.
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం. ప్రజలందరికీ కూడా అనగా ప్రపంచమంతట్లో కూడా రెండు వందల యాభై నాలుగు దేశాలు పైగా ఉన్నాయి. ప్రపంచంలో ప్రతి దేశంలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో అందరికీ కూడా యేసు ప్రభు వారు ప్రభువే. అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంటాడు. అందుకే ఇక్కడ ఆ దూత వచ్చి పరలోక సైన్య సమూహాన్ని యేసు ప్రభు వారు ఎప్పుడైతే జన్మించారో ప్రజలందరూ కూడా కలగబోయే మహా సంతోషకరమైన సువార్త మానం. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు ప్రియులారా, ఎవరైతే ప్రభువుని జన్మరక్షకుడుగా తన గృహంలో చేర్చుకుంటారో, విశ్వసిస్తారో వాళ్ళందరూ కూడా దేవుని పిల్లలు అవడానికి అధికారం ఉంది. ఏదో ఒక స్థానికంగా లేకపోతే కాదు, కానీ ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు అందరికీ ప్రభువే. అందుకు కాబట్టి కీర్తనాకారుడు అంటాడు, యెహోవా అందరికీ ఉపకారంట.
ఆయన అందరికీ కూడా ప్రభువుగా ఉన్నాడు. అందరూ కూడా సంతోషించాలని ఆయన కోరుకుంటాడు. యేసు ప్రభు ఈ లోకంలోనికి జన్మించినప్పుడు మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒకటి, ఆయన ప్రేమను చూపించాడు. రెండవదిగా ఆయన కృపను చూపించాడు. మూడవదిగా ఆయన త్యాగాన్ని చూపించాడు. ఇదే క్రిస్మస్ అనే సంబరాలు, లేకపోతే క్రిస్మస్ అనే ఆరాధన. ప్రేమ, ఈ లోకంలో అందరినీ ప్రేమించాలని కోరుకున్నాడు. ప్రేమ దేవుని మూలంగా కలిగింది కాబట్టి, ప్రేమ లేని వాడైతే వ్యర్థుడు కాబట్టి ప్రేమించే గుణాన్ని ప్రభువే మనకి నేర్పాడు. రెండవదిగా ఎవరైతే ప్రేమిస్తారో దేవుని కృప వాళ్ళకి ఇచ్చాడు. దేవుని ప్రేమించే వారిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు కాబట్టి ఆయన కృపించాడు. రెండవది ఆయన త్యాగాన్ని. ఆయన జన్మించి ముప్పై మూడు సంవత్సరములు ఈ లోకంలో ఆయన శరీరధారిగా ఉండి తర్వాత సర్వమానవాళి కొరకు ఆయన మన కొరకు బలి అయిపోయాడు. ప్రాణం పెట్టి రక్తం చిందించాడు. రక్తం చిందించలేనిదే పాప క్షమాపణ లేదు కాబట్టి ఈ లోకంలో పరిశుద్ధుడు నిష్కలంకుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడ్డాడు. అందుకే యేసు ప్రభు వారిని ప్రేమామయుడిగాను, కరుణామయుడిగాను, కృపామయుడిగా ఆరాధిస్తున్నారు. క్రైస్ట్ మాస్ అనగా పూజ, యేసుక్రీస్తు పూజ అంటే మాస్ అనగా ఆరాధన. దేవుని ఆరాధించడానికి దినము ఈ ఎడపల్లి మండలంలో నాలుగు మూల నుంచి వచ్చిన మీ అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాను. మీ అందరూ కూడా మన రాష్ట్రానికి, మన దేశానికి, మన ప్రాంతానికి, మన మండలానికి, మన గ్రామానికి సంతోషకరమైన సువార్తమానం యేసు ప్రభు మనకు తీసుకొచ్చాడు. అలాంటి కృపను మనం పొందుదాం. దేవుడు కొన్ని మాటలు దీవించును గాక. ఆమేన్. Thank you.